సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుంది. దీనికి సంబంధించి క్యాబినెట్ కూర్పు పైన ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. ఒకవైపు జాతీయ క్యాబినెట్ ఒక చర్చ కొనసాగుతుంటే, తాజాగా రాష్ట్ర స్థాయి క్యాబినెట్కి సంబంధించి కూడా చర్చ కొనసాగుతుంది. ఇందులో Pawan Kalyan క్యాబినెట్లో పాత్ర పోషిస్తారా, నారా లోకేష్ కూడా క్యాబినెట్లో ఈసారి పాత్ర పోషిస్తారా, లేక అసలు వాళ్ళు క్యాబినెట్కి సంబంధం లేకుండానే బయట నుంచే ఈసారి ఉండబోతున్నారా అనేటువంటి చర్చ కూడా కొత్తగా తెరకు తెర మీదకి వస్తుంది. సో మొత్తానికి దీనికి సంబంధించి డిస్కస్ చేద్దాం. క్యాబినెట్లో కూర్పు ఏ విధంగా ఉండబోతుంది, ఎవరెవరిని క్యాబినెట్లోకి తీసుకుంటారు chandrababu, దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే. సో ఏపీలో కూటమి ప్రభుత్వంలో క్యాబినెట్ మార్పుకు సంబంధించి, క్యాబినెట్ తీసుకునేటువంటి అభ్యర్థులకు సంబంధించి, కొత్త క్యాబినెట్లో ఎవరెవరిని తీసుకుంటారనే దానికి సంబంధించి మీకున్నటువంటి అవగాహనతో ఎవరెవరు వచ్చేటువంటి అవకాశం ఉంది?
నమస్తే సార్. ఏర్పాటు, కొత్త క్యాబినెట్ ఏర్పాటు
ముఖ్యంగా ఒక ఈ ఇప్పుడు కనిపిస్తున్నటువంటి వార్తలు ఈరోజు చూస్తే Pawan Kalyan, నారా లోకేష్ క్యాబినెట్లో ఉండరు అనేటువంటి ఒక వార్త కూడా చక్కర్లు కొడుతుంది.
అంటే వాస్తవానికి అయితే ఉండకపోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఎందుకంటే క్యాబినెట్లోకి ఎవరెవరు వస్తారనే దాని మీద ఇక్కడ కొన్ని సమతూకం పాటించాల్సినటువంటి విషయాలు ఉంటాయి. ఒకటి, జిల్లాల వారీగా ప్రాధాన్యం ఉండాలి. రెండు, సామాజిక వర్గాల వారీగా ప్రాధాన్యం ఉండాలి. మూడు, సీనియారిటీ వైజ్గా వాళ్ళకి అవకాశం కల్పించాలి. సో ఈ ఈ మూడు అంశాలని బేరీజు వేసుకొని ఇప్పుడు మూడు పార్టీలకు సంబంధించినటువంటి నేతల్ని, ఎందుకంటే ఎవరు తక్కువ కాదు. Janasena హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో వచ్చింది, ఎయిటీ పర్సెంట్ రిజల్ట్తో బీజేపీ వచ్చింది, నైంటీ పర్సెంట్ రిజల్ట్తో అక్కడ టీడీపీ వచ్చింది.
టీడీపీ వచ్చేసి
సో అందుకని మా వాళ్ళు ఉన్నారంటే మా వాళ్ళు ఉన్నారనేటువంటి పోటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలానే సమర్థులైన వాళ్ళు, సీనియారిటీ ఉన్నవాళ్ళు, అనుభవజ్ఞులైన వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు లిస్టులో. సో దాన్ని ఎలా చంద్రబాబు నాయుడు గారు తూకం వేస్తారనేది ఆసక్తికరమైనటువంటి అంశం. అయితే నాకు ఉన్నటువంటి సమాచారం మేరకు కొన్ని విషయాల్లో అక్కడ కనిపిస్తుంది ఏంటంటే, నారా లోకేష్ గారు క్యాబినెట్లోకి వస్తారా రారా అనేటువంటి చర్చ ఆసక్తికరంగా ఉంది. అలానే ఆయన కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సమయంలో ఆయన తీసుకున్నటువంటి రోల్ కానీ, ఇతర పార్టీల నాయకులతో ఆయన సమన్వయం చేసుకున్నటువంటి విధానం కానీ, అంతర్గతంగా పార్టీని నడిపించుకునేటువంటి వైనం కానీ, ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడమే సంకల్పం అనేటువంటి దిశలో ముందడుగు వేశారు. ఆల్రెడీ ప్రతిపక్షం చేసిన, అంటే అప్పుడు అధికార పక్షంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు చేసినటువంటి విమర్శలు కావచ్చు, ఆయన కుటుంబ పాలన, కుటుంబ పార్టీ అనేటువంటి విధానాలకు బీజేపీ వ్యతిరేకంగా ఉండడం అనేటువంటి అంశం కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక బలమైనటువంటి సుస్థిరమైనటువంటి పరిపాలన ఇవ్వాలంటే కనుక క్యాబినెట్కు దూరంగా ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. సో చివరి నిమిషంలో ఏదైనా జరగవచ్చు. నా లెక్క ప్రకారం బహుశా దూరంగా ఉంటారేమో అని అనిపిస్తుంది.
అవును, పార్టీ బాధ్యతలు కూడా నారా లోకేష్ మొత్తం అప్పగించి పార్టీ కార్యక్రమాలు చూసుకోవడానికి తనను పెట్టేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా మరొక వార్త వినిపిస్తుంది.
అలానే
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఇద్దరు మినిస్ట్రీలో ఉన్నారు కాబట్టి పార్టీలో కార్యకర్తలు పట్టించుకోలేదు అనేటువంటి ఒక వాదన వచ్చింది కాబట్టి ఈసారి జాగ్రత్త పడతారు అనేటువంటి అంశం కూడా తెరపైకి వస్తుంది.
అవును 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 అంటే ఒకటి ఇదంతా బయట నుంచి జరుగుతున్నటువంటి విశ్లేషణ.
అవును
వాస్తవానికి అప్పుడు ఇద్దరు పార్టీలో ఉండడం వల్ల కానీ, లేదా అధికారంలో ప్రభుత్వంలో భాగస్వాములు అవడం కానీ, దానివల్ల వచ్చినటువంటి సమస్యల కంటే కూడా రెండు చోట్ల కూడా అనుభవం చాలా ముఖ్యమైనటువంటి అనుభవం. చంద్రబాబు నాయుడు గారు కొత్తగా అనుభవం రావాల్సినటువంటి అవసరం లేదు.
అవును
కానీ లోకేష్ గారికి మాత్రం గత ఐదేళ్లలో వచ్చినటువంటి అనుభవం కావచ్చు, అంతకు ముందర మంత్రిగా వచ్చినటువంటి అనుభవం కావచ్చు, అటు అడ్మినిస్ట్రేషన్ మీద ఇటు పార్టీ పరమైనటువంటి సమన్వయం మీద రెండింటి మీద ఆయనకి ఒక బలమైనటువంటి ముద్ర. అలానే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి ముందరే ఆయనకి కొన్ని బాధ్యతలు అప్పగించారు, పార్టీ పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు.
అవును
పార్టీ పరంగా ఆయన అసలు కార్యకర్తల సంక్షేమ నిధి విధానాలన్నీ తీసుకొచ్చింది ఆయనే.
అవును
సో డీబీటీ పాలసీస్ గురించి ఫస్ట్ డిబేట్ చేసింది కూడా లోకేష్ గారే. సో ఈ అవగాహన అనేది మామూలుగా బయట నుంచి అయితే రాదు కదా. సో అడ్మినిస్ట్రేషన్లో ఆయన ఉన్నారు కాబట్టి దానిపైన కొంత పట్టు వచ్చింది అనేటువంటి అభిప్రాయం అయితే నాకుంది.
అవును
ఇప్పుడు ఉన్న రాజకీయ పరిస్థితుల నేపథ్యం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యర్థికి అవకాశం ఇవ్వకూడనటువంటి వ్యూహం ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి లోకేష్ గారు పార్టీని పటిష్టంగా ముందుకు నడిపించేటువంటి ప్రయత్నం. ఇప్పుడు చాలా కీలకమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి. ఈరోజు ప్రభుత్వం ఏర్పడడం లేదా పాత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు కావచ్చు, లేదా తప్పులు కావచ్చు, వాటిని సరిదిద్దుతున్నాం అనేటువంటి కక్ష సాధింపు చర్యలకు ప్రతీకార చర్యలు కావచ్చు, ఇవన్నిటినీ మనం పక్కన పెట్టేస్తే రాజకీయంగా ఈ రాబోయేటువంటి నాలుగైదేళ్ళు చాలా కీలకమైనటువంటి రోజులు.
అవును
ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో డీలిమిటేషన్ పాలసీని మళ్ళీ రీఓపెన్ చేయాల్సిన పరిస్థితి ఉంది. రెండు వేల తొమ్మిదిలో ఒకసారి పునర్విభజన చేశారు, నియోజకవర్గాల పునర్విభజన.
అవును
అప్పుడు ఏ విధంగా జరిగింది? నియోజకవర్గాల సంఖ్య పెంచకుండా జనాభా ప్రాతిపదికన సమన్వయం చేసుకునేటువంటి ప్రయత్నం జరిగింది. ఆ సమయంలోనే కొన్ని మార్పులు చేర్పులు, కొత్త నియోజకవర్గాలు ఏర్పడ్డాయి, పెద్ద నియోజకవర్గాలు చీలిపోయినాయి, ఉన్న నియోజకవర్గాలు కనుమరుగైనాయి.
అవును
ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చేయబోయేటువంటి దేశవ్యాప్తంగా ఎనిమిది వందల పైచిలకు అసెంబ్లీ స్థా పార్లమెంట్ స్థానాలు పెరిగేటువంటి అవకాశం, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకి విభజన హామీల్లో భాగంగా ఈ నియోజకవర్గాల పునర్విభజన జరగాలి, సంఖ్య పెరగాలి.
అవును
ఆంధ్రప్రదేశ్లో రెండు వందల ఇరవై ఐదు స్థానాలు పైచిలకు పెరిగేటువంటి అవకాశం, అంటే కనీసం ఇప్పుడు ఉన్నటువంటి నంబర్ కంటే ఒక యాభై అరవై స్థానాలు పెరగడానికి అవకాశం ఉంది. జనాభా ప్రాతిపదిక కావచ్చు, ప్రస్తుతం రాష్ట్రం ఏర్ప ఉన్నటువంటి విధానం కావచ్చు. సో ఇది రాజకీయంగా చాలా ముఖ్యమైనటువంటి సందర్భం. దాని మీద ఫోకస్ చేయాలన్నా, పార్టీని ఆయా స్థాయిల్లో సంస్థాగతంగా నిర్మాణం చేసుకుంటూ వెళ్ళాలన్నా లోకేష్ గారి అనుభవం, చంద్రబాబు నాయుడు గారు ఎలాగో మార్గదర్శకత్వం చేస్తారు, లోకేష్ గారి అనుభవం కూడా పార్టీకి అక్కడ చాలా అవసరం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును అవును
కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకోవడం, యువతరాన్ని ప్రోత్సహించుకోవడం, ఇవన్నీ కూడా ఒక కీలకమైనటువంటి బాధ్యత ఏ పార్టీకైనా కానీ, Janasena పార్టీకైనా కానీ. రేపు ఇరవై ఒక్క నియోజకవర్గాలకే పరిమితం కాదు కదా, కొత్త నియోజకవర్గాలు పెరిగినప్పుడు తన బలాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది.
అవును
ఇప్పుడు బలమైనటువంటి పార్టీగా రెండో పార్టీగా నిలబడింది ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రెండు చోట్ల ఓడిపోయావు అని విమర్శను ఎదుర్కొన్నటువంటి Pawan Kalyan రెండో పార్టీగా నిలబడ్డారు.
అవును
సో అది గొప్ప విషయం అక్కడ. అందుకనే ఈ రాజకీయంగా వీళ్ళు ఎవరు ఆలోచించినా కానీ లోకేష్ గారి వ్యూహం పార్టీని సమన్వయం చేసుకోవడం, నెక్స్ట్ జనరేషన్ లీడర్షిప్ను డెవలప్ చేసుకోవడం. బహుశా Pawan Kalyan గారు రెండు పరస్పర భిన్నమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఒకటి, అధికారంలోకి రావడం అనేదే లక్ష్యం కాదు, సంక్షేమ సుస్థిరమైనటువంటి పాలన, సంక్షేమ పాలన అందించడం మా లక్ష్యం, గతంలో కంటే సౌభాగ్యవంతమైనటువంటి రాష్ట్రాన్ని చూడాలని మేము కోరుకుంటున్నాం అని చెప్పారు. దాంతోపాటు అధికారంలో భాగస్వామ్యం అవుతాం, ప్రధాన ప్రతిపక్ష హోదాలో అడుగు పెడుతున్నాం, ఈ రెండు మాటలు ఉపయోగించారు. తర్వాత ఇంకో మాట కూడా అన్నారు ఆయన, సాంకేతికంగా దీనికి ఉండేటువంటి అంశాలను కూడా మేము పరిశీలిస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష నేతగా అక్కడ కూర్చున్నప్పుడు ప్రభుత్వంలో భాగస్వామ్యం కావడం అనేది సాధ్యపడేటువంటి విషయం కాదు. ప్రభుత్వంలో భాగస్వామ్యం అయినప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి టెక్నికాలిటీస్ ఉన్నాయి అక్కడ, అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ ఆయన Janasena సభాపక్ష నేతగా Pawan Kalyan కూర్చుని సమన్వయంలో భాగంగా మంత్రి పదవులు వేరే వాళ్ళకి ఇస్తారా అనేటువంటి ఆసక్తి అయితే నెలకొని ఉంది. ఇంతవరకు ఆయన మనసులో ఏముందనేది బయటికి చెప్పడం లేదు కాబట్టి ఖచ్చితంగా Pawan Kalyan ఒక నిర్ణయాత్మకమైనటువంటి పాత్ర పోషిస్తారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి నంబర్స్ ప్రకారం చూస్తే కూడా ఇరవై ఐదు మంది ఇంక్లూడింగ్ చీఫ్ మినిస్టర్ ఇరవై ఆరు మంది మంత్రులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మన లో అసెంబ్లీ స్థానాల లెక్కను బట్టి చూస్తే కనుక, వీళ్ళు గెలిచినటువంటి అంశాల క్రైటీరియా ప్రకారం చూస్తే కనుక కనీసం ఏడుగురు సభ్యులకి ఒక మంత్రి పదవి అనేటువంటి లెక్కేస్తే పది పది మంది పదకొండు మంది జన వైసీపీ వాళ్ళని లెక్కలోంచి పక్కకు తప్పించినా కానీ ఇక్కడ క్లియర్గా లెక్క నూట అరవై మూడు నూట అరవై నాలుగు మంది వీళ్ళే కనిపిస్తున్నారు కదా. సో వీళ్ళందరిలో నూట అరవై మూడు మందిలో ఎంచుకోవాలి, ఒకరు సీఎంగా ఉంటారు కాబట్టి ఎలాగ. అందులో చూసినప్పుడు Janasena పార్టీకి కనీసం మూడు మంత్రి పదవులు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. గెలిచినటువంటి నాయకుల్లో ఉన్నటువంటి అనుభవం కావచ్చు. ఇప్పుడు స్పీకర్గా పనిచేశారు గతంలో, ఆయన తెనాలి నుంచి ఎంత ఎన్ని రకాల పరిస్థితుల్లో ఎన్నికయ్యారో మనం చూసాం నాదెండ్ల మనోహర్ గారు. కానీ ఇక్కడ సామాజిక సమన్వయం మళ్ళీ ముఖ్యం అవుతుంది. తెలుగుదేశం పార్టీ నుంచి సామాజిక ఒకే సామాజిక వర్గం నుంచి ఇటు నుంచి ఒకే సామాజిక వర్గం నుంచి ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండవు కాబట్టి ఆ సమతుల్యం దగ్గర ఇక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి. అనుభవం రీత్యా అక్కడ చూసినటువంటి నాదెండ్ల మనోహర్ గారు సీనియర్, తెలుగుదేశం పార్టీలో కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు చాలామంది ఉన్నారు, బలమైన నాయకులు ఉన్నారు. అట్ the same time ముఖ్యమంత్రి కూడా అదే సామాజిక వర్గం నుంచి ఉంటారు. అలానే బీజేపీలో చూస్తే బీజేపీలో సుజనా చౌదరి గారు కూడా ఒక బలమైన నాయకుడు, కానీ ఆయన కూడా అదే సామాజిక వర్గం ఉంది. సో ఈ సమతూకం అనేది చాలా ముఖ్యం. మళ్ళీ ఏ ముద్ర అయితే వేశారు, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆయన క్యాబినెట్లో కానీ ఆయన కూర్పులో కానీ ఆయన సామాజిక పరంగా ఉన్నటువంటి సమన్వయాన్ని పాటించారు. ఈవెన్ అధికారుల నియామకాల్లో కూడా ఆ సమతూకం పాటించారు. కానీ ఒక కుల ముద్ర వేశారు. రాజధాని దగ్గర నుంచి పరిపాలనలో ప్రతి అంశం పైన కులం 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 అనే మాట చెప్తూ వచ్చారు. ఒకేసారి అయిన ట్రాన్స్ఫర్ల విషయంలో కూడా ఒకే కులం వాళ్ళకి ప్రమోషన్లు, ప్రమోషన్ల విషయంలో కూడా ఒకే కులం వాళ్ళకి ఇచ్చారనేటువంటి ఒక దుష్ప్రచారం చేశారు. దాన్ని సమర్థంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ తిప్పికొట్టలేకపోయింది. దానివల్ల ఏమైంది, నిజమేనేమో అనేటువంటి పరిస్థితి ప్రజల్లో వచ్చింది. సో ఇప్పుడు అటువంటిది రాకూడదు కాబట్టి క్యాబినెట్లో ఈ ఈ కూర్పు అనేది చాలా ముఖ్యం. వీళ్ళందరూ కూడా సామాజిక వర్గ పరంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ. ఈసారి కాంబినేషన్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ తర్వాత కూటమిలో అంటే తెలుగుదేశం బీజేపీలో ఎస్సీ మైనారిటీ నియోజకవర్గాల్లో పోటీ చేసిన వాళ్ళందరూ దాదాపుగా ఓడిపోయారు. సరైనటువంటి బలమైనటువంటి లేదా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు లేని పరిస్థితి, ఎస్టీ ముఖ్యంగా ఎస్టీ మైనారిటీ. సో ఈసారి అటువంటి పరిస్థితి లేదు. ఐదు చోట్ల Janasena పార్టీ మూడు ఎస్సీ నియోజకవర్గాలు, రెండు ఎస్టీ నియోజకవర్గాలు గెలుపొందింది. సో అంటే ఆ ఈక్వేషన్స్లో కలిసి వచ్చేటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి.
అవును.
సో అందుకని
అంటే అన్ని నియోజకవర్గాల నుంచి అభ్యర్థులు గెలిచి క్యాబినెట్కి సిద్ధంగా ఉన్నారన్నట్టు.
గెలిచారు కాబట్టి అంతే కదా. ఇప్పుడు అనుభవం రీత్యా చూసా, ఇప్పుడు రాజోలు ఉంది, రాజోలు ఒక ప్రెస్టీజియస్ సీట్ Janasena పార్టీకి సంబంధించినంత వరకు లాస్ట్ టైం కూడా గెలిచింది, కానీ నమ్మక ద్రోహం జరిగింది అనేటువంటి అభిప్రాయం ఉంది.
అవును.
కానీ ఈసారి అక్కడ గెలిచిన వ్యక్తి ఒక మాజీ ఐఏఎస్, ఆయనకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అడ్మినిస్ట్రేషన్లో అవసరం అవుతుంది. సో అలాంటి వాళ్ళని ఎంచుకునేటువంటి అవకాశం ఉండొచ్చు.
అవును.
సామాజిక వర్గాల పరంగా చూస్తే కందుల దుర్గేష్ పార్టీని ఎప్పటి నుంచో అంటిపెట్టుకుని ఉన్నటువంటి నాయకుడు, అలానే బొలిశెట్టి శ్రీనివాసు గతంలో మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి.
అవును.
సో ఈ ఇవన్నీ మళ్ళీ ఎస్టీల పరంగా చూస్తే కూడా మనం చూ అక్కడ తిరుపతి, ముఖ్యంగా తిరుపతి ఆర్ఎన్ శ్రీనివాస్ ఆయన ఎక్స్పీరియన్స్డ్, కానీ సామాజిక వర్గం మళ్ళీ ఇక్కడ కాపు, కమ్మ, మిగతా సామాజిక వర్గాల మధ్య సమన్వయం.
అవును.
ఎందుకంటే పోటీ చేసి గెలిచిన వాళ్ళందరూ ఈ సామాజిక వర్గాల నుంచి వచ్చి ఎక్కువ సామాజిక వర్గాలు ఒకే సామాజిక వర్గం నుంచి ఎక్కువ మంది వచ్చినా కానీ సమతూకం అయితే పాటించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
కాబట్టి ఇక్కడ ఈ సమతూకం పాటిస్తారు. కానీ ఇద్దరు ఎవరైతే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఫోర్స్గా లోకేష్ గారిని చూస్తున్నారో, ప్రజెంట్ కింగ్ మేకర్గాను కింగ్గా మారిపోయినటువంటి Pawan Kalyan చూస్తున్నారో, వీళ్ళిద్దరు రోల్ పైన ఎక్కువ డిస్కషన్కి స్కోప్ ఉంది. Pawan Kalyan గారు పదవి తీసుకుంటారా లేదా అనే దాని మీద అయితే ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతుంది.
సస్పె అవును.
నేను అనుకోవడం ఆయన వాళ్ళ పార్టీ నుంచి ఎంపిక చేసి పార్టీ శాసనసభాపక్ష నేతగా కొనసాగుతారేమో అని ఒకటి అనిపిస్తుంది. ఇంకో మాట అన్నాడు ఆయన, ఒక్క రోజు కూడా జీతం కట్ కాకుండా నేను ఎమ్మెల్యేగా శాలరీ తీసుకోవాలనుకుంటున్నాను ఒక మాట అన్నాడు.
అవును. అవును.
సో అంటే చాలా సీరియస్గా అసెంబ్లీ సమావేశాలకి అటెండ్ అవ్వడం కానీ, ప్రజా కార్యకలాపాల్లో పాల్గొనడం కానీ, ప్రభుత్వ వ్యవహారం ముఖ్యంగా పాలసీ మేకింగ్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ, వీటన్నిటిలో Pawan Kalyan పాత్ర చాలా కీలకమయ్యేటువంటి అవకాశం ఉంది.
రైట్. ఇంకొకటి ప్రధానంగా ఇప్పుడు వినిపిస్తున్నటువంటి చర్చ సోషల్ మీడియాలో, రఘురామకృష్ణరాజు గెలిచిన తర్వాత ఆయన క్యాబినెట్లోకి వెళతారా, స్పీకర్ పదవి తీసుకుంటారనేటువంటి చర్చ కొనసాగుతుంది. సో ఆయనకు chandrababu ప్రభుత్వంలో క్యాబినెట్లోకి తీసుకునేటువంటి అవకాశం ఏమన్నా ఉందా, లేకుంటే స్పీకర్ పదవి కన్నా మూవ్ చేసేటువంటి అవకాశం ఉందా? చూడ ఎట్లా చూడొచ్చు రఘురామను?
అంటే ఇక్కడ ఇక్కడ మన ఎమోషన్స్ని బట్టి కానీ, లేదా బయట జరిగినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని కానీ, ఈ దారుణాలు, మారణకాండలు, అణిచివేతలు ఇట్లాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని కానీ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారని నేను అనుకోవడం లేదు.
అవును. అవును.
చంద్రబాబు నాయుడు గారికి కొన్ని కొన్ని పదవుల్లో కూర్చోబెట్టేటువంటి, ముఖ్యంగా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో కూర్చోబెట్టేటువంటి వ్యక్తులకి చాలా నియంత్రణ, నిగ్రహం ఉండాలి. రఘురామకృష్ణరాజు గారు గతంలో ఆయన పడినటువంటి ప్రెషర్కి ఆయన అంత బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతారా? ఎందుకంటే ఆయన ఇరిటేట్ చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరగ, పెద్ద ఇరిటేషన్ అని కాదు, అసలు ముందు అక్కడ అంత బలమైనటువంటి ప్రతిపక్షం కూడా లేదు కదా. పది మంది సభ్యులు, పది మంది సభ్యుల్ని నియంత్రించడం పెద్ద ఇది కాదు.
అవును.
కానీ ఆ సీటు విషయంలో ఒక తూకం పాటిస్తారు. అట్లనే లాస్ట్ టైం ఎవరో ఊహించని విధంగా ప్రతిభా భారతిని తీసుకొచ్చి ఆయన స్పీకర్ చేశారు.
ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఒక మహిళని మొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మొదటి మహిళా స్పీకర్.
అవును.
సో అట్లాంటి ఈక్వేషన్స్ ఆయన చాలా బ్యాలెన్స్డ్గా పాటిస్తారు. కాబట్టి నేను అనుకోవడం రఘురామకృష్ణరాజు గారిని తీసుకుంటే మంత్రివర్గంలోకే తీసుకుంటారు స్పీకర్ పదవి కంటే. స్పీకర్ పదవి లాస్ట్ టైం కోడెల శివప్రసాదరావు గారు ఏంటంటే ఆయనకు ఉన్నటువంటి అనుభవము, పైగా అప్పుడు ప్రతిపక్షం చాలా బలంగా ఉంది.
అవును.
అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో వైఎస్ఆర్సీపీ అప్పుడు మొదటిసారిగా తన బలాన్ని చూపించేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ కొంచెం గట్టిగా ఉండేటువంటి వ్యక్తి కావాలని ఆయన అయిష్టంగానే తీసుకున్నారు ఆ పదవి. కాబట్టి నేను రఘురామకృష్ణరాజు గారు కూడా స్పీకర్ పదవి అనగానే ఓ ఎస్ అని చెప్పి వెళ్తారని నేను అనుకోవడం లేదు. ఆయన కొంత స్వేచ్ఛ ఉండాలి. అలా ఒక స్పీకర్ అంటే ఒక ప్రోటోకాల్, అది అందరూ తమ్మినేని సీతారాం లాగా ఉంటారని అయితే నేను అనుకోవడం లేదు.
అవును.
ఎందుకంటే ఆయన రాజకీయ పక్క తమ్మినేని సీతారాం గురించి తమ్మినేని సీతారాం గురించి ఇక్కడ ఒక మాట చెప్ప, పక్కా రాజకీయ నాయకుడిలాగా వ్యవహరించిన ఏకైక స్పీకర్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో.
వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకు కూడా విలువ ఉంటుంది, బయట మాట్లాడకూడదు యాక్చువల్. అవును.
నాకు తెలిసి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి నేను చూస్తున్నాను స్పీకర్స్ అందరినీ, అంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ఈ స్పీకర్స్ అందరినీ. అంత దిగజారుడు పదవి, ఆ పదవికి అంత దిగజారుడు తనం తీసుకొచ్చినటువంటి వ్యక్తిని ఎవరిని మనం చూడం. అంత దారుణంగా మాట్లాడాడు. స్పీకర్ సీట్లో ఉన్నప్పుడు మాట్లాడాడు, బయటకు వచ్చినప్పుడు మాట్లాడాడు. ఏమనంటే ఒక కొత్త లాజిక్ కనిపెట్టాడు ఆయన. వైసీపీ దారుణంగా నష్టపోవడానికి కారణాలు ఏంటంటే ఇలాంటి పనికిమాలిన లాజిక్లు. నేను ముందు వైసీపీ ఎమ్మెల్యేని అయితేనే కదా స్పీకర్ని అంటే అదొక బుద్ధి లేని నిర్వచనం అనమాట. ఎందుకంటే అయ్యదేవర కాళేశ్వరరావు అనేటువంటి ఒక మహానాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు స్పీకర్గా ఎంచుకుంటే నేను రెండు వర్గాలకి కూడా న్యాయం చేయాలి, ప్రతిపక్షానికి అధికార పక్షానికి కూడా న్యాయం చేయాలి. కాబట్టి ఈ పదవిలో ఉన్నప్పుడు నేను కాంగ్రెస్ సభ్యుడిగా కొనసాగకూడదని పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాడు ఆయన. అలాంటి మహానుభావులు కొన్ని దిశానిర్దేశనాలు చేశారు, కొన్ని ప్రామాణిక కొన్ని ప్రమాణాలు నిలబెట్టేటువంటి ప్రయత్నం చేశారు. వీళ్ళు వచ్చి సర్వనాశనం చేశారనేటువంటి భ్రమ అంటే స్పీకర్ పదవి విషయంలో ఆయన కల్పించాడు. సో అటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకోరు. అలాంటి వ్యక్తులకి, కొడాలి నానిలాగా మాట్లాడేటువంటి వ్యక్తులకి, అలాంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తారని నేను అనుకోవట్లేదు.
అవును.
వాళ్ళు ఏంటంటే మీడియా ముందర అరుచుకోవడానికి ఖర్చుకోవడానికి పనికొస్తారేమో కానీ ఒక హుందా అయిన సభ చూపిస్తా అన్నారు. Pawan Kalyan కూడా ఒక మాట అన్నారు, కౌరవ సభ ఏంటో మీరు చూపించారు, పాండవ సభ ఎలా ఉంటుందో మేము చూపిస్తాం. కాబట్టి ఆ ప్రమాణాలను వదిలేసి నిర్ణయాలు తీసుకుంటారు, కక్ష సాధింపుగా వాళ్ళని ఏదో రెచ్చగొట్టే విధంగా చేస్తారు. అసలు రెచ్చగొట్టడానికి కూడా అక్కడ ఎవరు మిగలలేరు కదా.
అవును.
సో అందుకని ఒక సమతూకం, సామాజిక సమతూకం, ఒక బాధ్యతాయుతమైనటువంటి క్యాబినెట్ కూర్పు, అలానే ముఖ్యంగా మూడు పక్షాలని సమన్వయం చేసుకునేటువంటి విధానంతోనే పరిపాలన పర్వం మొదలవుతుంది అనేటువంటిది నా అభిప్రాయం. దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే ఎన్డీఏ సమావేశం ఎంత చాలా రకాల స్పెక్యులేషన్స్ జరిగినాయి. చంద్రబాబు నాయుడు ఇటు వెళ్తే, నితీష్ కుమార్ అటు వెళ్తే, ఇవన్నీ ఉట్టి సోషల్ మీడియా పోస్టులుగా మిగిలిపోయినాయి తప్పితే వాళ్ళు ఎంత పద్ధతిగా ఒకరినొకరు ప్రశంసించుకున్నారు, అందరం కలిసికట్టుగా చేయబట్టే ఇది వచ్చింది.
అవును.
అందరూ కలిసి పదహారు మంది సంతకాలు పెట్టి ఇచ్చారు కదా డాక్యుమెంట్స్.
అవును. అవును.
సో అదొక క్లారిటీ ఉంది. కానీ బయట నుంచి చేసేటువంటి ఊహలకి చంద్రబాబు నాయుడు గారును వీళ్ళు సమాధానాలు చెప్పేటువంటి పరిస్థితి ఉండదు. ఆంధ్రప్రదేశ్లో ఒక పటిష్టమైనటువంటి అవకాశం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమికి కానీ దక్కింది. ఈ ఐదేళ్లు పడినటువంటి శ్రమకి, ఒక శ్రమ మీన్స్ ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది అనేటువంటి ఒక అపరాధ భావానికి సరైన న్యాయం చేయగలిగేటువంటి జడ్జిమెంట్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చారు. సో ఆ జడ్జి అందుకనే నూట అరవై పైగా వచ్చింది అంటే ఇంకా అసలు ప్రతిపక్షాన్ని అసలు లేదు, జీరో చేసేశారు. ఇప్పుడు చాలా బాధ్యతాయుతంగా చేయాలి. నాకు నచ్చిన రెండు రెండు ప్రసంగాలు కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది కానీ Pawan Kalyan గారు మాట్లాడింది కానీ గెలిచిన తర్వాత మా బాధ్యత పెరిగింది అనేటువంటి విధానం, ఆ వైఖరి, అది హుందా అయిన రాజకీయం.
అవును.
దురదృష్టవశాత్తు గత నాలుగైదేళ్లుగా హుందా రాజకీయాలు చాలా తక్కువగా చూడగలిగాం. కాబట్టి ఇప్పుడైనా పరిస్థితి మారుద్దని చెప్పి మనం ఆశించగలుగుతాం.
రైట్.
క్యాబినెట్ కూర్పులో ముఖ్యంగా లోకేష్ గారు అటు పార్టీ పరంగా అడుగులు వేసేటువంటి విధానం కావచ్చు, ఇటు Pawan Kalyan గారు పార్టీని సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వంలో పాలసీ మేకింగ్లో ఏ విధంగా భాగస్వామి అవుతారనే దానికి ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
అవును.
కానీ వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు సముచితమని ప్రజల్ని అనిపించే విధంగా తీసుకుంటారనేటువంటి నమ్మకం కూడా ఉంది.
రైట్ కేశవ్ గారు, మొత్తానికి అది ఏ ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ కూర్పుకు సంబంధించి జరుగుతున్నటువంటి చర్చ ఇది. Janasena పార్టీ నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఇద్దరు, మిగతా టీడీపీ నుంచి మిగతా వారు క్యాబినెట్లో ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి సామాజిక సమీకరణాలు, వివిధ ఈక్వేషన్స్తో చంద్రబాబు ఎవరెవరికి కేటాయిస్తారనేది మనం ఒక రెండు మూడు రోజుల్లో చూడాల్సిన అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.